Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 1 ఫిబ్రవరి 2026 సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 867 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, చలం గారి సుప్రసిద్ధ నవల మైదానం. ఒకటి నిలువు షీలా వీర్రాజు గారి నవల మైనా. రెండు నిలువు దానిమ్మ దాడిమి. ఏడు అడ్డం నరం నాడి. 10 అడ్డం డాష్ జలాలపైనే ఆంధ్రప్రదేశ్ తెలంగాణల లొల్లి మిగులు జలాలపై. ఎనిమిది నిలువు పల్లం వాలు. ఎనిమిది అడ్డం కాకి వాయసం. మూడు నిలువు తెలుగు లీడర్ తొలి సగం. లీడర్ అంటే నాయకుడు, తొలి సగం అంటే నాయ. మూడు అడ్డం పడవ నడిపేవాడు నావికుడు. నాలుగు నిలువు దుస్సంధి విసంధి. దుస్సంధి అంటే విసంధి. 12 అడ్డం ఎదిరించు ధిక్కారం. 13 నిలువు తలక్రిందులైన తెలంగాణ నాణెం సిక్క సిక్క. 5 నిలువు కృష్ణుడే శీర్షాసనం వేశాడు రంగడు అంటాము. కృష్ణుడిని క్రింది నుంచి పైకి రాయాలి, రంగడు. 9 అడ్డం కృష్ణార్జున యుద్ధానికి కారకుడు గయుడు.
6 నిలువు వాడుకునే, వాడుకునే అంటే వాడుకలో అని, వాడుక. 11 నిలువు అనేక గుండెపోటు పాత్రలు వీరి సొంతం, గుమ్మడి. 17 అడ్డం సంవత్సరంలో చివరి నెల డిసెంబరు. 15 నిలువు భీష్ముడిపై పగబట్టిన స్త్రీ అంబ. 18 నిలువు భారత కాలమానం ప్రకారం 2 నెలల కాలాన్ని డాష్ అంటారు, ఋతువు. ఋతువు. 23 అడ్డం గుండుతో పేల్చే ఆయుధం తుపాకీ. 19 నిలువు అడ్డం 8, అడ్డం 8 కాకి అని వచ్చింది, మళ్ళీ కాకి ఇక్కడ కాకి. 19 అడ్డం తెలుగు టైం అంటే కాలం, కాలము. 16 నిలువు రాయి శిల. 20 నిలువు సముద్రం అంటే మున్నీరు, సముద్రం అంటే మున్నీరు. 27 అడ్డం చెట్టుకు తల్లి డాష్ ప్రధానం. ప్రధానం అంటే ఇక్కడ చెట్టుకు వేరు, చెట్టుకు తల్లి వేరు ప్రధానము. 27 నిలువు ఔషధ విలువలు గల చెట్టు వేప. 30 అడ్డం బెంగాలీ ప్రాంతంలో ప్రధాన ఆహారం చేప. 30 నిలువు చేరాతలతో ప్రసిద్ధుడైన వాడు డాష్ రామారావు, రామారావు గారు, చేకూరి రామారావు, చేకూరి. 35 అడ్డం ఫలం పర్యవసానం అంటే పరిణామము అని. పరిణామం అంటే ఇక్కడ మార్పు వస్తుంది, ఫలితము అని కూడా వస్తుంది, పరిణామం. 33 నిలువు మూడో పురుషార్థం కామం. 25 అడ్డం ధృతరాష్ట్ర సంతానం కౌరవులు. 24 నిలువు క్షీరం పాలు. 26 నిలువు బ్లౌజులకు తెలుగు రవికలు.
25 నిలువు, భూయజమాని అనుమతితో వ్యవసాయం చేసుకునేవాడు కౌలుదారు. 29 నిలువు, సారీ 29 అడ్డం, పూలు తడబడ్డాయి. పూలు అంటే విరులు, తడబడ్డాయి అన్నారు కాబట్టి అక్షరాలు తారుమారు అవుతాయి. ఆల్రెడీ వి లు వచ్చింది కాబట్టి మిగిలింది రు. 32 అడ్డం, కూరలు చేసుకునే పాత్రలు దాకలు. దాకలు. 34 అడ్డం, కేశాలు కురులు. 31 అడ్డం, విజయదశమికి పూజించే చెట్టు జమ్మి చెట్టు. జమ్మి చెట్టు. 28 నిలువు, యుద్ధం. యుద్ధం అంటే వాజము. వాజము. 21 అడ్డం, వరాహం. వరాహం అంటే ఇక్కడ కిటి. కిటి. 22 నిలువు, తెల్లదొరలను ధిక్కరించిన వాడు డాష్ సుల్తాన్. టిప్పు సుల్తాన్. టిప్పు. 14 నిలువు, రామాయణం రాసినవాడు వాల్మీకి. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పద వినోదం 867 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.